నైట్ అన్ని గిన్నెలు కడిగి పెట్టి రేపు వంటకి అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని వంట బండ అంతా కడిగేసుకొని ఇళ్ళ ఇంట్లో కూర్చొని అయితే అన్ని పువ్వులు అయితే కుచ్చుకుంటున్నాను. రేపు పున్నమి కదా, అందుకోసం అనేసి ఇంకా ఇవన్నీ తోరణాలు కట్టి కట్టేసేయాలి. మార్నింగ్ నైట్ చేసుకుంటేనే ప్రిపరేషన్స్ అన్నీ బాగుంటాయి. Hi hello welcome back to our channel N L middle class vlogs అండి. ఇంకా నైట్ అంతా ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నా. మార్నింగ్ ఫోర్కి లేద్దాం అనుకున్నాను, ఇంకా గంట లేట్ అయిపోయింది. ఇంకా లేసేసి ఇంకా వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి కదా, టైటిల్ చూసి వచ్చేసి అంటారు మా ఇంటి పున్నమి వేళ. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో అయితే చూసండి, ఫుల్ వీడియో చూసి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మార్నింగ్ లేవడంతో వాటర్ పెట్టేసుకొని కార్తీక పౌర్ణమి స్నానాలు చేయాలనిపించిన ఇప్పుడైతే చేయలేకపోతున్నా. ఇంతకుముందు గతంలో టూ ఇయర్స్ బ్యాక్ అట్లా అయితే మంచిగా మబ్బులో లేచి చల్ల వాటర్ తోటి చేస్తుంటే ఇప్పుడు ఇంకా వీలు పడట్లేదు, మా పాపతో కూడా కుదరదు. అందుకనే చల్ల వాటర్ అయితే ఇంకొక రోజు చేయాలంటే కుదరదు కదా, అందుకని వేడి వాటర్ పెట్టుకున్నా. ఇవన్నీ దండలన్నీ నైటే గుచ్చి వేసుకున్నాను, ఎంత బాగుందో. ఇంకా దీపావళి అప్పుడైతే కుదరదు కదా, నోముల కోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, అందుకని ఈ పున్నమన్న మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి ఇలా నాకు నచ్చిన విధంగా ఇలా తోరణాలు అయితే కుచ్చి ఇల్లునైతే అలంకరించుకొని ఇంకా అంతా ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాను. అన్ని కర్టెన్స్ ఇవన్నీ తీసేసి ఇంకా ఇల్లు తూడ్చి ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి ఇంకా నేను తోరణాలన్నీ పెట్టినందుకు కొంచెం టైం అయితే సేవ్ అయిపోయింది. ఇల్లు తూడ్చి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. స్నానం చేసేసుకొని ఈ స్నానం గడపకైతే పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ హడావిడి ఎంత తొందర లేదమన్నా లేట్ అవుతుంది, నైట్ పడుకోవడం కూడా లేట్ అయింది. అందుకనే ఫోర్కి లేద్దాం అనుకున్నా, లేట్ అయిపోయింది. మబ్బులనే వెళ్ళి దీపారాధన చేసుకోవాలి కదా, అందుకే ఇది హడావిడంతా. మా ఇంట్లో పున్నమి, అందుకనే ఇలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నానని ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా లాస్ట్ వరకు చూసి కామెంట్ అయితే చేసేయండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారని. నేను ఇలా సింపుల్గా ఇట్లా పసుపు కుంకుమలన్నీ ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంక ఇక్కడ కనిపించట్లేదని లైట్ అయితే వేశారు మా వారు, వేయమని చెప్పారు, వేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా ఇవన్నీ పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను గుడి కోసమని. ఇక్కడ ఇక్కడ ఉసిరి దీపాలు అయితే పెట్టాను, కడపల ముంగల దీపాలన్నీ పెట్టేసుకొని. మా పాప కూడా మాతో పాటే లేచిందండి, పడుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుందని తన వల్ల ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి దీపారాధన అయితే చేసుకుంటున్నాను నేను మా వారు.
నేను మా వారైతే పూజ చేసేసుకున్నామండి. ఇంకా బియ్యం అయితే నానబెట్టుకొని ఆరబెట్టుకున్నాను నిన్న. నిన్న పెట్టుకున్నది పిండి దీపం అయితే చేద్దామని, సలివిడి దీపం అంటారు కదా ఇది, అది ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ సలివిడి దీపం అయితే కవర్లో ఇవన్నీ ప్యాక్ చేసుకొని దేవునికి సంబంధించి అన్నీ తీసుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ ముగ్గు పెట్టి తడి తూడ్చేసి వాటర్ వేసి తూడ్చి ముగ్గులు అయితే పెడుతున్నాను. చూసారా గుడి అంతా ఎంత కలకలలాడుతుందో అసలుకి. చాలామంది భక్తులు మబ్బుల్ని వచ్చి పెట్టేసుకున్నారు. ఇంకా ఖాళీ దొరికిన దగ్గర నేనైతే కూర్చొని ఇంకా ముగ్గు పెట్టేసుకొని బియ్యం పిండి కొంచెం తీసి పెట్టుకున్నానంట. చలివిడి దీపం చేసుకున్నాక ఇంకా దాంట్లోనే ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి పెడుతున్నాను అనమాట. నెయ్యితో కూడా పెట్టుకుంటారు, నేనైతే నువ్వుల నూనెతో పెట్టుకున్నాను. మా వారికి సామాన్ తెప్పించేటప్పుడు మర్చిపోయాను, నెయ్యి కొంచెం ఉంటే కొన్నిట్లో పోసాను అనమాట. ఉసిరి దీపాలు అయితే నెయ్యితో వెలిగిస్తున్నాను. ఇంకా పిండి దీపంలో వా నూనెని నువ్వుల నూనె అయితే వేసి వెలిగించుకున్నాను. చూడండి భక్తులు ఎంతమంది ఇక్కడే కాదు ఇంకా పెట్టి గుడి లోపల మొత్తం అభిషేకాలు అర్చనలు కూడా చేస్తున్నారు. ఫుల్ రష్ ఉంది ఇంకా లోపల అయితే. మేమైతే ఇక బయట కూర్చొని ఎంతమంది ఇక నాకు దొరికిన ప్లేస్లో నేనైతే దీపారాధన చేసుకుని ఇంకా దీపం పెట్టేస్తున్నాను. ఇంకా సంవత్సరం అంతా పెట్టలేకపోయినా కానీ ఈరోజు పెట్టుకున్నా బాగుంటుంది కదా. దీపం అయితే వెలిగింది. ఇంకా మొత్తం ఉసిరి దీపాలు అయితే తమలపాకులు వేసి పెడుతున్నాం. మీరు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది ఇలా పెట్టుకోవడము. ఇంకా నావే నేను ఎలా చేసుకున్నానో అదే చూపిస్తున్నాను. ఇంకా మొత్తం నైవేద్యం కోసం అయితే అరటిపండు కొంచెం బెల్లం తెచ్చాను అనమాట. వేరే వంట స్వీట్ అయితే ఏం చేసుకురాలేదు. కొంతమంది స్వీట్లు స్వీట్ కూడా ఇంట్లో అంటే ప్రిపరేషన్ చేసుకునేది బెల్లంది రవ్వతో అట్లా చేస్తారు కదా, అలా కూడా తెచ్చారు. నాకు అలా ప్రసాదం పెడితే పక్కన పెట్టుకున్నాను, పూజ అయినాక తిందాం అనేసి, ఇంకా దర్శనం చేసుకున్నాక తిందామనేసి. మా పాప చూడండి ఇంకా అక్కడ ఇక్కడ తిరుగుతుంది, పిల్లలు ఆడుతుంటే తనకి కులాసగా నిద్ర పోగొట్టుకొని మరీ వచ్చేసింది, ఇంకా ఆడుతుంది. వచ్చే ముంగల పడుకుంది కానీ మేమైతే ఎత్తుకొని వచ్చేసాము. ఇంకా మళ్ళీ ఒక్కతే ఉంటుంది అనేసి మా వారు అందరం వచ్చి చేసుకున్నాము. ఇంకా మొత్తం ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాను అనమాట, ధూపం వేస్తున్నాను. దీపం వెలిగినాక చాలామంది చాలా బాగా చేసుకుంటున్నారు. నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసుకున్నాను ఇలా. మీరు ఎలా సెల్ మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు, మేము ఎలా చేసుకున్నాను, పూజా విధానం ఎలా ఉంది అనేసి. ఇంకా నేను నా పూజ అయిపోయిన తర్వాత మా పాపనైతే మొక్కిస్తున్నాను, హారతి ఇచ్చేసి. ఇంకా మా వారు వచ్చి మొక్కుతున్నారు అనమాట ఇక్కడ అందరం. ఇంకా తను ఇంకా పాపను ఎత్తుకోవడానికని ఈ మధ్యన వింటున్నాం యజమాని పెట్టాలని, కానీ యజమాని పెట్టాలి కానీ తను మనంత బాగా రాదు కదా, ఇంట్లో అయితే తనతోటే పెట్టిస్తాను. ఇంకా గుడి ముంగలన్నీ ఆ నంది ముంగల అంతటా తనతో అన్నీ పెట్టించాను. ఇక్కడ నేను అయితే వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ ఉసిరి చెట్టు అది సారీ తులసి చెట్టు దగ్గర అయితే ఇంకా దీపం మళ్ళీ అక్కడ ఒకటి దీపం పిండి దీపమే పెట్టాను అనమాట. ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నారు అక్కడ అంతటా చేస్తున్నాను. ఇక మా పాప అటు ఇటు తిరుగుకుంటా అమ్మ అమ్మ అయిపోతుందా అన్నట్టు చూస్తుంది. ఇంకా నిద్రలో వచ్చింది కదా, అట్లయినా ఏం సతాయించదు. బయటకు వస్తే అది కొంచెం సేఫ్ అనుకోండి, ఇంట్లో ఉంటేనే తనకి ఎక్కడ తోచక సతాయిస్తుంటుంది అనమాట. ఎట్లా ఆడుకుంటుంది చూడతాను. నేను ఇంకా దీపం వెళ్తే వెలిగిస్తున్నాను. మా వారిగా తను చేసే ఆటలన్నీ వీడియో తీస్తున్నారు. వీడియో తీయడానికి కూడా ఇంకా మా వారిని తోలుకొచ్చిన అన్నట్టు అయింది. అలా ఏం లేదండి, ఇక పూజ కోసమే తీసుకొచ్చాను. మామూలు అప్పుడు ఇంట్లో ఫోటోలు తీస్తుంటాం కదా, పూజ చేసుకుంటున్నప్పుడు ఇంకా వీడియో తీస్తాను, ఇంకేమనుకుంటానే తీశారు కొంచెం మంచిగానే. ఎందుకు నువ్వు అట్లా అని అంటారు ఒక్కొక్కసారి, కానీ పూజా విధానం ఇదంతా మంచిగా అనిపించి తనే తీశారనమాట. ఇంకా అక్కడ ఇక్కడ అంతా దీపాలు అయితే వెలిగించాను. ఇంకా అయిపోయింది. ఇంటికి రావడం అనమాట. ఇక అక్కడ కూర్చొని ప్రసాద్ గుళ్ళోకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని తీర్థం అయితే తీసుకొని బయటకు వచ్చి రెండు మూడు ఫోటోలు అయితే దిగినాం అనమాట ఇక్కడ.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ సాయంత్రం పూట చీకటి పడుతుంది కదా, ముగ్గులు పెట్టి మళ్ళీ దీపాలు అయితే పెడుతున్నాను. ఇది పూలతో ముగ్గులు పెట్టి దీపాలు వెలిగించాను.
దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా అవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఇటు నుంచి ఇంకా అక్కడక్కడ పెట్టడానికి, కడపల దగ్గర అవంతటా పెట్టడానికి, ఇంట్లో కూడా మళ్ళీ సాయంత్రం దీపం అయితే వెలిగించాము. ఇంకా ముగ్గు లోపల పెట్టేసి బయట కూడా పెట్టేసి ఇంకా పెట్టేసి బయటికి తీసుకుపోతున్నాను అనమాట ప్లేట్లో పెట్టుకొని. ఇంకా హారతి అయితే ఇస్తున్నాను ఇంటికి గడపలకు, గడపల దగ్గర దర్వాజాలకి, బయట ఇంట్లో దేవుని దగ్గర దీపం హారతి ఇచ్చిన తర్వాత బయట కూడా ఇక మా పాప అయితే నా వెంబడే తిరుగుతుంది, ఏంది ఏంది అన్నట్టుగా. తను ఇంక ఇట్లానే ఉంటుంది, తను తప్పించుకొని అయితే చేసుకోవాలి వర్క్. ఇంకా తర్వాత అయితే ఇంకా మళ్ళీ అది అక్కడ పెట్టేసి ధూపం అయితే వేస్తున్నానండి. ఇదైతే బాగా హారతి తీయడానికి పట్టుకోవడానికి కూడా సులువుగా మంచిగా ఉంది.
మట్టి.
హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో పెట్టేసి మళ్ళీ దాంట్లోనే ధూప ధూపం అయితే వేసుకొని ఇల్లంతా తిప్పుతున్నాను. మళ్ళీ లోపల ఏమైనా చెడు దృష్టి ఏదన్నా ఉన్నా అన్నీ బయటికి వెళ్ళిపోవాలి మంచిగా అని ఇంటి లోపల ధూపం వేస్తే మంచిది కూడా, దోమలకు కూడా చాలా మంచిదిగా. ఇంట్లో అయితే ఇక పిల్ల మా పాప అయితే ఇల్లు పీకి పందిరేసి ఎంత సదిరినా ఇంటంతా ఇదంతా ఇగ్నోర్ చేసేయండి. ఎప్పుడు ఇలా అయితే ఏమి ఉండదు, సర్దుకుంటాను, ఎంత సదిరినా అలానే ఉంటుంది. పిల్లలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుందో మీకైతే తెలుసు కదా, ఇంకా అలానే ఉంటుంది. అవన్నీ తప్పించుకొని ఇంతవరకు అయితే వీడియో అయితే తీసుకొచ్చాను. నేను చేసిన పూజా విధానం నేను ఎలా చేసుకుని సెలబ్రేట్ ఇవంతా వీడియో మీ ముందుకి చాలా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching, like and subscribe friends. ఇంకా బయట కూడా దీపాలు ఇంకో పెట్టేసినాము, ఇల్లు ఎట్లా అనిపిస్తుందో చూ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది బయట నుంచి దీపాలు చూస్తుంటే. Thank you for watching.